ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉన్నారు? ఇంట్లో
లే, నేను మా అమ్మ సార్, ఎవరు లేదు సార్ మాకు.
అమ్మ ఒకతేనా?
ఒకటే సార్.
అన్నలు తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు ఎవరు లేరా?
మా అక్క ఒకటి ఉంది సార్. ఇంకా మా అక్కకి మ్యారేజ్ అయిపోయింది.
ఎవరు?
మా అక్క ఉంది.
అక్క పెళ్ళి అయిపోయింది.
అయిపోయింది సార్.
నాన్నగారు లేరు,
లేదు సార్.
శుభైక్యమయ్యారు. నువ్వేం చేస్తుండేవాడు ఇది వరకు?
గ్రానైట్ పని చేస్తాను సార్.
గర్నైటా?
గ్రానైట్.
సరే, లేదే కంగారు పడక,
సరే సార్.
అంత బాగుంటుంది, ఎంత బాగుపడతావు త్వరలోనే. అంత సూర్యనారాయణ భగవానుడు ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు,
సార్.
బాగానే బాగుపడ. మీ అమ్మగారు కూడా ఉన్నారు కదా, మీ అమ్మగారు ఆశీస్సులు, బాగుపడతావు. మన ఫ్యాన్స్కి చెప్తానే,
మళ్ళీ మొన్న సినిమా చూస్తాను సార్.
మన ఫ్యాన్స్ చెప్తాను, వాళ్ళు చూసుకుంటారులేండి జాగ్రత్తగా.
సార్ బాగా హెల్ప్ చేస్తారు సార్. మళ్ళీ అఖండ సినిమా చూస్తాను లేదనుకోండి సార్.
ఎందుకు వెళ్ళి చూస్తావు? ఏం బ్రహ్మ నడుచుకుంటూ వెళ్ళి చూస్తావు.
సార్.
<laughs> ధైర్యంగా ఉన్నా.
Thank you sir.
నాకు కూడా ఎన్ని దెబ్బలు తగిలింది చూడు, నాకు నడుము ఇరిగింది ఒకసారి. 1993లో అప్పుడు ఆదిత్య 369 షూటింగ్ జరుగుతున్నప్పుడు నేను కింద పడి నడుము ఇరిగింది.
సరే సార్.
ఏం కాలా, ఇలాగ ఉంటుంది, కొన్ని రోజులు అలా ఉంటుంది. అదే బాగుపడతావులే,
సరే సార్.
ఏం కంగారు పడక. టిఫిన్ చేసావా?
అయింది సార్.
ఏం పెట్టిందమ్మా?
దోశ పెట్టింది
దోశ. మన అమ్మ ఏం చేస్తుంది? అమ్మ పని చేస్తుంది ఇప్పుడు?
సార్. సార్ కూలి పని చేయాలి సార్.
ఇప్పుడు పనులు ఉన్నాయా? కూలి పనులు ఉన్నాయా ఇప్పుడు?
యాడ సార్ కరోనాలో ఎక్కడ ఉంది ఇప్పుడు?
అదే అదే అదే. సర్లే, నేను అప్పుడప్పుడు మాట్లాడుతుంటాను నీ తమ్ముడికి.
సరే సార్.
సరే, ధైర్యంగా ఉండు.
Thank you.
సరేనే, ఉంటానే. ఓకే, ఆరోగ్య ప్రాప్తిరస్తు.
సరే.
ఓకే, ఆయుష్ ప్రాప్తిరస్తు. ఉంటాను, నమస్కారం.